सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనందరికీ తెలుసు రామాయణం ఎంత గొప్ప ఉద్గ్రంథమో. వేల సంవత్సరాలుగా, లక్షల సంవత్సరాలుగా రామాయణం ప్రపంచవ్యాప్తంగా ఆదరింపబడుతూనే ఉన్నది అనంటే కనుక ఆ గ్రంథం యొక్క గొప్పదనం, అందులో ఉన్నటువంటి మహాపురుషులు, అలాగే గొప్ప గొప్ప మహిళా మూర్తులు, వాళ్ళ యొక్క గొప్పదనం, వాళ్ళు ఆచరించి చూపించినటువంటి గొప్ప గొప్ప ఆదర్శాలు. నేను కూడా పాఠశాలలో చదువుకున్నటువంటి రోజుల్లో రెండు గ్రంథాలు ముఖ్యంగా నా మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపాయి. అందులో మొట్టమొదటి గ్రంథం రామాయణమే. రామాయణం ఒక మహానుభావులు ఒక ఆయన రాసింది. నేను పాఠశాలలో ఉండగానే చదవడం జరిగింది. అప్పుడు రామాయణం చదవడానికంటే ముందు వేరేగా ఉండేది నా యొక్క మానసిక స్థితి. రామాయణం చదివిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి. ఏది మంచి ఏది చెడు అని మనకు తెలిసేటటువంటి పరిస్థితి, మనకు జ్ఞానాన్ని కలిగిస్తుంది రామాయణం. ఆ తరువాత గరుడ పురాణం. గరుడ పురాణం చదవడం ద్వారా ఏమిటి అని అంటే కనుక ఏది పాపం ఏది పుణ్యము అని కూడా మనకు తెలుస్తుంది. కావున ఒక 14-15 ఏళ్ల వయస్సు లోపలే కనుక రామాయణము గరుడ పురాణము చదివితే కనుక మన యొక్క జీవితాలు చాలా చక్కగా ఉంటాయి. మంచి చెడుల మధ్య ఉన్నటువంటి ఆ యొక్క భేదం ఏమిటో తెలుస్తుంది. ఏది మంచి ఏది చెడు, ఏది ధర్మం ఏది అధర్మం అని గందరగోళం ఉండదు. కావున నేడు మనం ఆ గొప్ప రామాయణం నుండి ఒక ముఖ్యమైన అంశాన్ని చెప్పుకోబోతూ ఉన్నాం. ఏమిటా అంశము అనంటే కనుక మన ఇళ్లల్లో చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారంటే, పిల్లలు ఏదైనా ఒక కొత్త పంథాలో వెళతాను అని చెప్పారనుకోండి, తల్లిదండ్రులకు భయం వేసేస్తుంది. సాధారణంగా మన వాళ్ళంతా ఏమనుకుంటూ ఉంటారు హిందువులు అనంటే కనుక, చదువు అయిపోయిన తర్వాత ఏదో ఉద్యోగం సాధించుకోవాలి, మంచి జీతం ఉండాలి, ఇంతవరకే చూసుకుంటూ ఉంటారు. దీనికంటే భిన్నంగా పిల్లలు కనుక వ్యాపారం చేస్తామని అన్నారనుకోండి, లేదా మా స్నేహితుడెవడో వ్యాపారం చేస్తానంటున్నాడు, నేను కూడా ఒక చేయి వేస్తాను అని అన్నారనుకోండి, అప్పుడు తల్లిదండ్రులకు భయం వేసేస్తుంది. మన పిల్లవాడికి ఏమీ తెలియదు, వ్యాపారం అంటే కనుక నష్టపోతాడు, మోసపోతాడు, డబ్బులు మొత్తం అంతా పెట్టేసి అన్యాయం అయిపోతాడు, రోడ్డెక్కేస్తాడు, ఈ విధంగా రకరకాలుగా ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ వాస్తవం ఏమిటి అని అంటే కనుక నిజంగా తల్లిదండ్రులకు పిల్లల యొక్క సత్తా తెలియదు. తల్లిదండ్రులకు పిల్లల మీద ఉండేటటువంటి మమకారం, ప్రేమ, ఈ మమకారము, ప్రేమ, వాత్సల్యం ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కువైనప్పుడు భయానికి దారితీస్తూ ఉంటాయి. భయానికి దారితీసినప్పుడు పిల్లల యొక్క గొప్పదనం, పిల్లల యొక్క శక్తిని, పిల్లల యొక్క జ్ఞానాన్ని గుర్తించలేక వీళ్ళు ఇంతకే పరిమితం, ఇంతవరకే పరిమితమై ఉండాలి అని తల్లిదండ్రులు భావన చేస్తూ ఉంటారు. మరి తల్లిదండ్రులు ఎలా ఆలోచించాలి అంటే కనుక మనకు రామాయణంలో కనిపిస్తుంది.
రామాయణంలో మనందరికీ తెలుసు, మొదట్లోనే ఒక గొప్ప కథ ఉంటుంది. విశ్వామిత్ర మహర్షి అయోధ్య రాజ్యానికి వస్తాడు. దశరథుడి దర్శనం కోసం వస్తాడు. ద్వారం వద్దనే ఉంటాడు. రాజు అనుమతించాకే లోపలికి రావాలి కాబట్టి ద్వారపాలకులకు చెబుతాడు, విశ్వామిత్ర మహర్షిని నేను ఫలానా గోత్రీకుణ్ణి, నేను వచ్చాను అని చెప్పండి అని. వెంటనే పరుగు పరుగున ద్వారపాలకులు వెళ్ళి దశరథ మహారాజుకు విషయాన్ని చేరవేస్తారు. దశరథ మహారాజు సకల పరివారంతోనూ అర్ఘ్యపాద్యాదులతోనూ కూడా వచ్చి సగౌరవంగా విశ్వామిత్రుణ్ణి పూజించి ఎదురేగి స్వాగతం పలికి లోపలికి తీసుకుని వెళతాడు. ఎవరి అర్హతకు తగినట్లుగా వాళ్ళు ఆసనాల్లో కూర్చుని ఉంటారు. విశ్వామిత్రుణ్ణి కూడా ఉన్నతమైనటువంటి ఆసనం మీద కూర్చోపెట్టి దశరథుడు అడుగుతాడు, మహానుభావులు ఊరికే రారు, అదేవిధంగా మీరు కూడా చాలా కాలం తరువాత మా రాజ్యానికి వచ్చారు. మీరు వచ్చినటువంటి కారణం ఏమిటి? ఆదేశించండి చాలు, చక్కబెట్టేస్తాను అని అంటాడు. మీకేం కావాలో చెప్పండి, నేను చేసి పెడతాను అని అంటాడు. సహజంగా రాజుల వద్దకు మహర్షులందరూ కూడా ఏదైనా యాచించడానికే వస్తారు. ఆ విధంగా మీ స్థాయికి తగినట్లుగా మీరు కోరుకోండి, నేను ఇస్తాను అని అంటాడు దశరథ మహారాజు. అన్నమాట తప్పవు కదా అంటాడు విశ్వామిత్రుడు. మా వంశంలోనే లేదు అంటాడు దశరథుడు. సరే అని అప్పుడు విశ్వామిత్రుడు వచ్చినటువంటి పని చెబుతాడు. నేను ఒక గొప్ప యాగాన్ని చేస్తూ ఉన్నాను, గొప్ప సంకల్పంతో చేస్తూ ఉన్నాను. ఆ యాగానికి కొంతమంది రాక్షసులు రావణాసురుడి చేత ప్రేరేపించబడిన వారై కొంతమంది రాక్షసులు విఘ్నాలు కలిగిస్తూ ఉన్నారు. యజ్ఞకుండంలో రక్తమాంసాలు వేస్తూ ఉన్నారు. ఆ విధంగా యాగం అపవిత్రమైపోతూ ఉన్నది. అందుకని యాగ సంరక్షణ కోసం రామలక్ష్మణుల్ని పంపించమని అడుగుతాడు. అప్పుడు దశరథ మహారాజు ఆ యొక్క యాగానికి విఘ్నం కలిగిస్తున్నటువంటి రాక్షసులెవరో, వాళ్ళ యొక్క చరిత్ర ఏమిటి అని అడిగి తెలుసుకుంటాడు. వెంటనే భయపడిపోతాడు. రామలక్ష్మణులిద్దరూ కూడా బాలురు, ఇద్దరూ కూడా పట్టుమని 16 ఏళ్ళు కూడా లేవు. అందువల్ల వాళ్ళు ఈ పని ఎక్కడ చేయగలుగుతారో, వాళ్ళకంత శక్తి లేదు, వాళ్ళు అంత గొప్పవాళ్ళేం కాదు, అస్త్రశస్త్ర విద్యలు కూడా వాళ్ళకు ఆ స్థాయిలో ఇంకా రానే లేదు. దయచేసి మీరు రామలక్ష్మణుల్ని మాత్రం పంపమని అడక్కండి. ముఖ్యంగా రాముణ్ణి అయితే అసలే పంపనన్నట్లుగా మాట్లాడతాడు. జ్యేష్ఠ కుమారుడి పైన ఆయనకు ఉన్నటువంటి మమకారం ఆయన చెప్పుకుంటూనే ఉంటాడు. కావున నేను పంపలేను, మీరు ఆదేశించండి చాలు, నేనే స్వయంగా చతురంగ బలాలతో అక్షౌహిణి సైన్యంతో వస్తానంటాడు. కానీ విశ్వామిత్రుడు ఒప్పుకోడు. నువ్వు చేసే పని నేను చేయలేనేమిటి, నాకు రాముడే కావాలి, రామలక్ష్మణులే కావాలి అని విశ్వామిత్రుడు అంటాడు. ఆ తరువాత దశరథుడు మాత్రం పంపను అని దృఢంగా కూర్చుండిపోతాడు. అప్పుడు విశ్వామిత్రుడు అంటాడు, దశరథ మహారాజా, మీ యొక్క వంశం ఆడిన మాట తప్పరు, అందరూ కూడా సత్యవ్రతంతో ఉంటారు. అందువల్లనే నిన్ను నేను అడిగాను, నువ్వు కూడా మాటిచ్చావు, కానీ ఇప్పుడు తప్పుతూ ఉన్నావు. సర్లే, నేనేమీ అనుకోను, కానీ మీ వంశంలో మాట తప్పిన వాడిగా నువ్వు నిలిచిపోతావు అని బయలుదేరబోతూ ఉంటాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి వస్తాడు. వశిష్ఠ మహర్షి వచ్చి, దశరథ మహారాజా, నువ్వేమనుకుంటూ ఉన్నావు రామలక్ష్మణుల గురించి? రాముడెవరు, లక్ష్మణుడెవరు, వాళ్ళ యొక్క శక్తి ఏమిటి నాకు తెలుసు, నేను చెబుతున్నాను, పంపించు. విశ్వామిత్రుడికి నాకు ఇద్దరికీ కూడా వీళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసు. కావున నువ్వు అస్సలు భయపడాల్సినటువంటి అవసరం లేదు, నువ్వు పంపించవచ్చు. విశ్వామిత్రుడే స్వయంగా గొప్ప గొప్ప అస్త్రశస్త్రాలు తెలిసినవాడు, సామాన్యుడేమీ కాదు. ఆయన తలుచుకుంటే ఆ యాగరక్షణ కూడా ఆయనే చేసుకోగలడు. కానీ రామలక్ష్మణులకు ఏదో ఉపకారం చేయడం కోసమే ఆయన పిలుస్తూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు. నువ్వు కనుక పంపిస్తే ఈ యాగ సంరక్షణ వల్ల రామలక్ష్మణులకు గొప్ప కీర్తి వస్తుంది, మీ వంశానికి కూడా గొప్ప కీర్తి వస్తుంది. అంతేకాదు రామలక్ష్మణులు చాలా చాలా లాభాలు పొందుతారు అని వశిష్ఠ మహర్షి చెప్పగా, గురువుగారు చెప్పారు కాబట్టి దశరథ మహారాజు ధైర్యంగా పంపిస్తాడు. ఆ తరువాతి కథ మనందరికీ తెలిసిందే. వెళ్ళడము, తాటకి మొదలైనటువంటి రాక్షసుల్ని వీళ్ళు పూర్తిగా నిర్మూలన చేయడం, తద్వారా యాగం పూర్తి కావడము జరుగుతుంది. ఈ మొత్తం ప్రక్రియలో ముందు తరువాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు చాలా విద్యలు ఉపదేశిస్తాడు. గొప్ప గొప్ప అస్త్రశస్త్రాలు అవన్నీ కూడా వాళ్లకు వచ్చేట్టు చేస్తాడు. అందులో ముఖ్యంగా బల అతిబల అనే మంత్రాలను ఉపదేశించడము, అనేక అస్త్రశస్త్రాలు ఉపదేశించడము, వాళ్లతోనే ఆ యొక్క తాటకే మొదలైనటువంటి రాక్షసుల్ని సంహరింపజేయడము, ఆ తరువాత మిథిలా నగరానికి తీసుకువెళ్ళడము, సీతా స్వయంవరం, శివ ధనుర్భంగం, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో మనకు అర్థమవుతూ ఉన్నది ఏమిటి అని అంటే కనుక, పసిప్రాయంలోనే 16 ఏళ్ళు కూడా నిండకుండానే గొప్ప గొప్ప పనులు రామలక్ష్మణుల చేత చేయించింది విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు అడిగాడు కాబట్టే వీళ్ళు వెళ్ళారు, చేశారు. ఆ విధంగా నాకు తెలిసి రామలక్ష్మణులిద్దరూ కూడా మొట్టమొదట చేసినటువంటి యుద్ధం, మొట్టమొదట చేసినటువంటి రాక్షస సంహారం ఇదే. దానివల్లనే రాముడి యొక్క కీర్తి ముల్లోకాల్లోనూ కూడా వ్యాపించడం మొదలుపెట్టింది. ఆ తరువాతే అంశాల వారీగా రావణాసుర సంహారం వరకు వెళ్ళింది. ఒకవేళ కనుక దశరథుడు పంపించనే లేదనుకోండి, ఏమి జరిగేదో తెలియదు. విశ్వామిత్రుడు చెప్పినటువంటి కథలైనా ఇచ్చినటువంటి విద్యలైనా రామలక్ష్మణులకు తరువాత రోజుల్లో చాలా గొప్పగా ఉపయోగపడ్డాయి. ఏ విధంగా అయితే కుంతీదేవికి దుర్వాసుడిచ్చినటువంటి మంత్రం తరువాత రోజుల్లో ఉపయోగపడిందో, మహర్షులు భవిష్యత్తు ఆలోచించే అన్నీ చేస్తారు. కానీ దశరథ మహారాజు కనుక ఒకవేళ నేను పంపను అని కూర్చుని ఉంటే రామలక్ష్మణులు అక్కడితోనే ఆగిపోయేవారు. మన భాషలో చెప్పాలంటే ఎదుగు బొదుగు లేకుండా ఉండిపోయేవారు అని అర్థమవుతూ ఉన్నది.
అంటే తల్లిదండ్రులు పిల్లల యొక్క సామర్థ్యాన్ని గుర్తించలేరు. దానికి వాత్సల్యం అడ్డొస్తుంది, ప్రేమ మమకారాలు అడ్డొస్తాయి. మరి అలాంటప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలి అని అంటే కనుక పిల్లలకు చదువు చెప్పినటువంటి గురువుల్ని అడగాలి వాళ్ళ పిల్లల గురించి, లేదా వీళ్ళ గురువులనైనా అడగాలి, లేదా వీళ్ళు బాగా నమ్మేటటువంటి పిల్లల మిత్రులనైనా అడగాలి. వేరే వాళ్ళ ద్వారా పిల్లల యొక్క శక్తి సామర్థ్యాల గురించి తెలుసుకోవాలి. అప్పుడు వాళ్ళ భవిష్యత్తు పైన నిర్ణయం తీసుకోవాలి. మీ పిల్లలు వచ్చి వ్యాపారం చేస్తాము అని అన్నారనుకోండి, మీ పిల్లల మీద మీకు భయం చేత నమ్మకం లేకపోయి ఉంటే కనుక మంచి వాళ్ళైనటువంటి మీ పిల్లల మిత్రుల్ని అడగండి, లేదా మీ పిల్లలకు చదువు చెప్పినటువంటి గురువుల్ని అడగవచ్చు. ఈ విధంగా వేరే వాళ్ళని ఇద్దరు ముగ్గురిని అడిగి పూర్తిగా ఒక అంచనా వేసుకుని స్పష్టత వచ్చిన తరువాత మాత్రమే మీ నిర్ణయాన్ని చెప్పండి. అంతేకాని లేదు నువ్వు వ్యాపారం చేయడానికి వీల్లేదు, నువ్వు ఉద్యోగం చేయాల్సిందే అని ఆ విధంగా చెప్పడం అనేది మంచిది కాదు. హిందువుల్లో కూడా వ్యాపారస్తులు పెరగాలి, వ్యాపారం చేసేవాళ్ళు పెరగాలి. వ్యాపారం ఎవరి చేతిలో ఉంటుందో ఆ మతమే ఎక్కువగా బలాన్ని కలిగి ఉంటుంది. కేరళ రాష్ట్రంలో మీరు చూశారనుకోండి, ఒకప్పుడు క్రైస్తవం అత్యధికంగా ఉండేది, కారణం వాళ్ళ చేతుల్లోనే వ్యాపారాలు ఉండేవి. ఇప్పుడు ఇస్లాం బాగా బలీయంగా మారింది, కారణం ఇప్పుడు వీళ్ల చేతుల్లో వ్యాపారాలు ఉన్నాయి. చాలా చోట్ల మార్వాడీలు బలంగా ఉంటారు, అక్కడ హిందూ ఆచారాలు బలంగా ఉంటాయి, కారణం మార్వాడీల చేతిలో వ్యాపారాలు ఉంటాయి. కావున ఇతర అనేక కారణాలతో పాటుగా, ఇతర అనేక అంశాలతో పాటుగా వ్యాపారం కూడా మన చేతిలో ఉండాలి, హిందువుల చేతిలో ఉండాలి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీ పిల్లలు వ్యాపారం చేస్తాము అని అంటే కనుక వాళ్ళ శక్తిని తెలుసుకునే ప్రయత్నం చేయండి, అంతేకాని వెంటనే వద్దు అని చెప్పేకండి. వాళ్లకు మార్గదర్శనం చేయండి, వాళ్ళు మోసపోకుండా మీరు కూడా పక్కన ఉండి సహకారం అందించండి. అయితే చివరికి మీరు ఏం చెప్పదలుచుకున్నారండి అని అంటే కనుక, పిల్లలు ఏదో వచ్చేస్తూ ఉంటారు, అది చేస్తాం ఇది చేస్తాం అంటారు, అన్నిటికీ కూడా మేము తానా అంటే తందానా అని పాడేయాలా అని అంటే కనుక అలాగనే ఉద్దేశం కాదు. పిల్లలు అడిగినంత మాత్రాన ఒప్పేసుకోండి అని కాదు. కానీ పిల్లలు అడిగిన వెంటనే నీకు వ్యాపారం వద్దు, ఏమొద్దు, నువ్వు ఉద్యోగం చేసుకో, మంచి ఉద్యోగం సాధించుకో చాలు అని అలా మాట్లాడకండి. పిల్లలు ఏం అడిగారు, ఎందుకు అడిగారు, ఎలా చేస్తారు, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు ఏమిటి అని పరీక్షించండి. గురువుల ద్వారా తెలుసుకోండి, మిత్రుల ద్వారా తెలుసుకోండి. అంతేకాదు వాళ్ళంతట వాళ్ళు అడగడం మాత్రమే కాదు, ఏ విధంగా అయితే శ్రీరామచంద్రుడు అలాగే లక్ష్మణుల గురించి విశ్వామిత్రుడు అడిగాడో అదే విధంగా పిల్లల గురించి కూడా కొన్ని అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి వాళ్ళకి వచ్చినట్లుగానే. అవకాశాలు వెతుక్కుంటూ వచ్చినప్పుడు వాళ్ళు దూరమైపోతారనో, వాళ్ళు మనకి దూరంగా వెళ్ళిపోతారనో, మళ్ళీ మన వద్దకు రారనో, లేకపోతే వాళ్ళను చూడకుండా ఉండలేమనో, ఈ విధంగా రకరకాల కారణాలతో వాళ్లను ఎదగకుండా చేయకండి. మనకి తెలిసినటువంటి వాళ్ళే చాలామంది ఉంటారు.
పాపం వేరే ఊరు ఏ హైదరాబాదో చెన్నయ్యో లేకపోతే బెంగళూరో వెళితే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. కానీ బిడ్డ నా దగ్గరే ఉండిపోవాలి అని అనుకునే వాళ్ళు కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, చిన్న ఉద్యోగమైనా పర్లేదు ఇక్కడే చేసుకో, కానీ ఎక్కడికి వెళ్ళవద్దు అని కూడా చెబుతూ ఉంటారు. ఆ విధంగా కూడా పిల్లల యొక్క భవిష్యత్తు నాశనం అవుతూ ఉంటుంది. పిల్లలంతట పిల్లలు అడిగిన దాంట్లో ఎంత న్యాయం ఉంది, ఎంత వాళ్లకు సామర్థ్యం ఉంది చూడండి తప్పకుండాను. వెతుక్కుంటూ వచ్చినటువంటి అవకాశాలను కూడా ఎప్పుడూ సద్వినియోగం చేసేలాగానే వ్యవహరించండి తప్ప అది వద్దు ఇది వద్దు అని పిల్లల్ని మర్రి చెట్టు కింద మొక్కలాగా ఉండిపోనివ్వకండి, అలా ఉండేలా చేయకండి. ఈ వీడియోపై తప్పక మీ అభిప్రాయాలు తెలియజేయండి. స్వస్తి.